Hello everyone, welcome back to our channel.
ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe.
ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటంటే, చాలామంది
లా ఆఫ్ అట్రాక్షన్ని నేర్చుకోవాలి, క్లాసెస్కి అటెండ్ అవ్వాలి, ఒక డెమో క్లాస్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ప్రీవియస్గా కండక్ట్ చేసిన క్లాస్లో జాయిన్ అయ్యారు. అలాగే ఇంకా చాలామంది ఒక డెమో క్లాస్ కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈరోజు అంటే February first Saturday evening seven థర్టీకి ఒక డెమో క్లాస్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఈ డెమో క్లాస్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది, లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీరు ఎటువంటి కోరికనైనా నెరవేర్చుకోవచ్చా, మీరు ఎటువంటి ఇబ్బంది నుంచైనా బయటపడవచ్చా, అసలు లా ఆఫ్ అట్రాక్షన్ కొంతమందికి ఎందుకు పనిచేస్తుంది, కొంతమందికి ఎందుకు పని చేయట్లేదు అనే విషయాల గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ డెమో క్లాస్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని కోరిక ఉంటే సరిపోదు, ఆ నేర్చుకోవడానికి యూనివర్స్ నుంచి ఒక అవకాశం కూడా రావాలి. నిజంగా అలాంటి అవకాశం ఒక లైఫ్ చేంజింగ్ క్లాస్ లాగా ఈరోజు నేను కండక్ట్ చేసే డెమో క్లాస్ అనేది ఉండబోతుంది. ఇలాంటి ఆపర్చునిటీని మిస్ కాకుండా వీలున్నంత వరకు ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. ఇంకా క్లియర్గా చెప్తున్నాను, ఈ క్లాస్ అనేది ఈరోజు జరగబోయే క్లాస్ అనేది hundred percent free class, one and half hour ఉండబోతుంది. ఈ class hundred percent free. Interest ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఫిబ్రవరి ఫస్ట్ ఈవినింగ్ సెవెన్ థర్టీకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకు లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న డౌట్స్ని కూడా క్లారిటీ చేసుకోవచ్చు. ఈ సెషన్లో మీరు డౌట్స్ అడగడానికి కూడా మీకు అవకాశం అనేది ఇస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీలున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేను చెప్పినట్టు వాట్సాప్లో ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టండి, క్లాసులో జాయిన్ అవ్వండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, February first two thousand twenty five evening seven థర్టీకి demo class, free class, miss అవ్వద్దు. Thank you universe, thank you universe, thank you universe.